నాకు మతిమరుపు అలవాటు ఉన్నదుల్లా. ఆర్టీసీ బస్ ఎక్కినప్పుడు టికెట్ వెనక రాసిన చిల్లర తీసుకోకుండానే పోయేది. ఇప్పుడంటే ఫ్రీ బస్ కాబట్టి గా బాధ తప్పింది. చిల్లర పైసలు పోతే పోయినాయి కానీ ఇంకో పారైతే బ్యాగ్ కూడా మర్చిపోయినా. గా బస్సు జాడ దొరకబట్టి బ్యాగ్ కోసం ఎంకులాడితే అప్పటికే ఎవరో భద్రంగా వాళ్ళింటికి తీసుకుపోయిర్రు. కానీ గీ అమ్మకైతే నా లెక్క కాలే. అమ్మ నీ నసీబ్ మంచిగుండి బస్సులో పోగొట్టుకున్న బ్యాగు మళ్ళా దొరికింది. అది కూడా 10 లక్షల బంగారం ఉన్న బ్యాగు.
బియ్యం గింజల మీద తినేటోళ్ళ పేరు రాసి ఉంటుంది అన్నట్టు ఈ అమ్మేసుకునే నగల మీద కూడా అమ్మ పేరు విద్యావతి అని రాసి ఉన్నట్టే ఉన్నది కదా. లేకుంటే 10 తులాల బంగారం ఉన్న బ్యాగు బస్సులో మర్చిపోయినాక మళ్ళా దొరకుడు అంటే మామూలు నసి ఉంటే దొరుకుతుందా చెప్పురి? హైదరాబాద్ పాత బస్తీ చంద్రాయన గుట్టకా నుంచి గీ విద్యావతి అమ్మ నార్సింగికి పోదామని ఆర్టీసీ బస్ ఎక్కిందట. అయితే బస్ ఎక్కి కూర్చున్నాక కండక్టర్ వచ్చి టికెట్ టికెట్ అని అంటాడు కదా, ఇక జీరో టికెట్ ఇస్తాందుకు ఏడుకని అడిగిండట. నార్సింగ్ అని చెప్తే అయ్యో తల్లి ఇది అడిదిక్కు పోదు కదా దిగు అనే వరకు నార్సింగ్ పోదా అని చెప్పి ఆన్నే బస్ దిగిందట. ఇక బస్సు దిగే పరిశానలో బ్యాగు సీట్లనే మర్చిపోయింది. ఆ బ్యాగుల 10 తులాల బంగారం ఉన్నదట. ఇక బస్సు దిగినాక చేతిలో బ్యాగు ఉన్నది యాదికి వచ్చి అయ్యో నా బ్యాగు బస్సులనే ఉన్నదని గావరైంది. జల్దీ తేరుకొని 100 నెంబర్కు ఫోన్ కొట్టింది. ఇక చాంద్రాయణగుట్ట పోలీసు వాళ్ళు విద్యావతమ్మ చెప్పిన వివరాల ప్రకారంగా ఆర్టీసీ వాళ్ళతోటి మాట్లాడి బస్సును ట్రాక్ చేసిర్రు, బ్యాగును దొరకబట్టిర్రు. ఇక అమ్మను స్టేషన్కి పిలిచి ఎట్లున్న బ్యాగును అట్లా అప్పచెప్పిర్రు ఇట్లా. ఇక అదే ఈ బ్యాగు ఎవరికన్నా దొరికితే సప్పుడు చేయక కొంగుసాటు పెట్టుకొని చక్కగా వెళ్ళిపోతుండే కావచ్చు. విద్యావతమ్మ అదృష్టం మంచిగుండి బస్సులున్న బ్యాగును ఎవ్వరు తీసుకోలే. పోలీసు వాళ్ళు కూడా జల్దీ పోయేపాటికి ఆమె బంగారం ఆమెకు దక్కింది.